హాయ్ అందరికీ నమస్తే. ఈ రోజు వచ్చి నేను పెంటకోట రోడ్లో అనాథాశ్రమం ఉందన్నాను కదా, మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి కారణం ఏంటి అంటే మా అమ్మమ్మ గారి కోసం జ్ఞాపకార్థంగా ఇక్కడికి వచ్చాను. ఆవిడ చనిపోయి రీసెంట్గా మొన్న భోగి రోజు నాడే చనిపోయారు. నేను ఆ బాధ చాలా ఎక్కువగా ఉంది, కాకపోతే అది ఏంటి అని మీకు లాస్ట్లో చెప్తాను. ఈ రోజు వీళ్ళందరితో కలిసి వీళ్ళకి భోజనం పెట్టి మనం కూడా భోజనం చేద్దాం, సరేనా? స్వీట్ తినండి. గుర్తుపట్టారా? తెలుసు, ఇనవాడు ఇనవాడు కానీ అవునవును గుర్తొచ్చానా? ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి ఒక బలమైన కారణం ఉంది. రీసెంట్గా మొన్న భోగి రోజు నాడే మా అమ్మమ్మ చనిపోయారు. దానికి ముందు ఏమైంది అంటే 2 months back మా అమ్మమ్మ గారు మా అమ్మని చూడాలని చాలాసార్లు ఫోన్ చేశారు. చేస్తే అంటే చూడాలని ఉంది రా అమ్మ ఒకసారి అంటే మా అమ్మగారు వెళ్తానన్నారు. అమ్మ ఇప్పుడు ఖాళీ లేదు కదా, అమ్మమ్మని చూడాలని నాకు కూడా ఉంది, ఇద్దరం కలిసి వెళ్దామని మా అమ్మ వెళ్తానన్నా మా అమ్మగారిని ఆపేసా. ఎందుకంటే ఆవిడ ఆరోగ్యంగా ఉన్నారు. అనుకోని కారణాల మూలంగా ఫైర్ యాక్సిడెంట్లో ఆవిడ ఒళ్ళు కాలిపోయింది. 1 డేలోనే చనిపోయారు. అదేంటి అంటే అది ఎంత దిగుమింగుకుందామన్నా నేను అసలు నా వల్ల కావట్లేదు. మా అమ్మమ్మ గారి చివరి కోరిక నేను తీర్చలేకపోయాను. ఆఖరికి మా అమ్మగారిని చూడకుండానే మా అమ్మగారు వెళ్ళేసరికి ఆవిడ చనిపోయారు. లాస్ట్ మినిట్లో నేను చూడడానికి కూడా కనీసం వెళ్ళలేకపోయాను. నాకు చాలా ఇష్టం అమ్మమ్మ అంటే. కాకపోతే ఇలా జరుగుతుందని కూడా నేను కలలో కూడా అనుకోలేదు. మనకి ఉండి కూడా చూడడానికి వెళ్ళలేని ఖాళీ మాట్లాడలేకపోతున్నాను, సారీ. చూద్దామని వెళ్దాం అనుకున్నా కూడా నాకు అవ్వలేదు. నాతో ఉండమని చాలా ఫోర్స్ చేశాను మా అమ్మమ్మ. కాకపోతే ఆవిడకి ఆవిడ వండుకొని తినాలి అని చెప్పేసి ఎప్పుడు వచ్చినా ఒక 10 days ఉండి వెళ్ళిపోతూ ఉండేది. నాకు పెద్దవాళ్ళని చూసుకోవడం అన్నా, ఉంచుకోవడం, ఇంట్లో ఉంచుకోవడం అన్నా చాలా చాలా ఇష్టం. చాలా మంది ఇళ్లలో ముసలి వాళ్ళు ఉంటారు, చాలా పని చేయలేని పరిస్థితిలో ఉంటారు, చిరాకులు పడతారు, కోప్పడతారు. రేపు అదే పరిస్థితిలోకి మనం కూడా వస్తాము. అదెందుకు చాలా మంది ఆలోచించరు. ముసలోళ్ళు అయిపోతున్నారని ఇలా వదిలేస్తూ ఉంటారు అనాథల కింద. చాలా మంది ఈ రోజుల్లో చాలా మంది ఉంటారు. మన తల్లిదండ్రుల్ని మనమే చూసుకోవాలి. ఎక్కడో అనాథాశ్రమంలో ఉండి ఈ పరిస్థితిలో ఉండి ఎవరో ఒక రోజు కడుపు నిండా తిండి పెడతారని చూస్తూ ఉంటారు కదా. అలాంటి పరిస్థితి మనం ఎందుకు తీసుకురావాలి? కొన్ని రోజులు ఉండిపోయే ప్రాణాలు. నాకు తెలిసి రేపు ఇదే పరిస్థితిలో మనం కూడా ఉంటామేమో. రేపు మన పిల్లలు మనల్ని చూస్తారో లేదో కూడా నాకైతే తెలీదు. నాకున్నంత మట్టుకి నేను వీలైతే ఇలా నలుగురికి నాకు ఖాళీ కుదిరినప్పుడల్లా హెల్ప్ చేస్తూ ఉంటా. అలా మనం హెల్ప్ చెయ్యొచ్చు, కాకపోతే మన ఇంట్లో వాళ్ళకే పెట్టుకోవచ్చు కదా.
మన ఇంట్లో ఉన్న నా తల్లిదండ్రులు అవని, అమ్మమ్మ వాళ్ళు అవని, ఎవరైనా సరే మన ఫ్యామిలీని మనం చూసుకుంటే ఈ రోజు ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకుండా ఉంటుందని నా ఒపీనియన్. దయచేసి మీరు ఎవ్వరూ తప్పుగా తీసుకోవద్దు. నా మనసులో ఉన్న బాధ ఇది. ఎందుకంటే మా అమ్మమ్మ చనిపోయిన తర్వాత కూడా నేను ఇంకా చాలా బాధపడుతున్నా. మా అమ్మగారికి జీవితాంతం తల్లిని చూడలేకపోయినా అన్న ఒక బాధ నేను ఉంచేశాను. నింద నాకు లైఫ్ లాంగ్ నేను బాధపడడానికి ఒక సిచ్యువేషన్ నాకు ఉండిపోయింది. అరే లాస్ట్ మినిట్ లో మా అమ్మమ్మ కోరిక తీర్చలేకపోయినాను. మీ ఫ్యామిలీలో కూడా ఇలా పెద్దవాళ్ళు చాలా మంది ఉంటారు. దయచేసి ప్లీజ్ వాళ్ళు బాధ పెట్టకండి. వాళ్ళు అడగగానే చిన్న చిన్న కోరికలండి మనం తీర్చేద్దాము. ఎందుకంటే పోయే ప్రాణాలు ఏ రోజు ఎప్పుడు ఎలా పోతాయో మనం ఎప్పటికీ చెప్పలేం. ఇలాంటి వాళ్ళందరినీ సంతోషపెడితే రేపు మనం కూడా చాలా సంతోషంగా ఉంటాం. దయచేసి ఎవరికన్నా బాధ కలిగించుంటే నన్ను క్షమించండి.